ఒక్కసారి ఊహించుకోండి, ఇప్పుడు మీరు రెండు వేల యాభై సంవత్సరంలో ఉన్నారు. మీ ముందు హైదరాబాద్, కానీ ఇది మీకు తెలియని నగరం. ఆకాశంలో కార్లు ఎగురుతున్నాయి, రోడ్లపై మనుషులు కాదు, రోబోట్స్ నడుస్తున్నాయి, పోలీసులు కూడా ఏఐ డ్రోన్స్. ఒకప్పుడు మీరు ఫోన్లో మాట్లాడేవారు, కానీ ఇప్పుడు మీరు ఆలోచిస్తే సరిపోతుంది, బ్రెయిన్ చిప్ ఆల్రెడీ కనెక్ట్ అయిపోయి ఉంటుంది. ఇది కల కాదు, మన భారత భవిష్యత్తు. వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇది నిజం అవుతుంది అని నేను చెప్పడం లేదు, ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. మరి ఆ రెండు వేల యాభైలో మన దేశం ఏ స్థాయిలో ఉంటుందో తెలుసుకుందామా? ఒకప్పుడు మూడో ప్రపంచ దేశంగా ఉన్న మన భారత్ రెండు వేల యాభై నాటికి ప్రపంచంలోనే టాప్ మూడవ దేశంగా మారుతుంది. కానీ ఈ మార్పులు ఎలా వస్తాయి? మన జీవితం, ఉద్యోగం, టెక్నాలజీ, ప్రభుత్వం అన్నీ ఎలా మారతాయి? రెండు వేల యాభైలో మన జీవితంలో ఏఐ ఒక భాగం కాదు, మనసులా మారిపోతుంది. మీ ఫోన్ కాదు, మీ ఏఐ అసిస్టెంటే మీతో మాట్లాడుతుంది. మీ మూడ్, హెల్త్, థింకింగ్ మొత్తం అనలైజ్ చేస్తుంది. ఆఫీస్ కి వెళ్ళడం అనే కాన్సెప్టే లేదు. Seventy percent jobs remote A I integrated system లో ఉంటాయి. ఏఐ టీచర్స్ స్కూల్స్ లో చిల్డ్రన్స్ ని కస్టమైజ్డ్ గా ట్రైన్ చేస్తారు. ప్రతి ఇల్లు smart home, voice controlled cooking, A I doctor health scan, robot servants అన్నీ కామన్ అయిపోతాయి. ఒక్కసారి ఇలా ఊహించుకోండి, అలెక్సా మేక్ మీ బ్రేక్ఫాస్ట్ అంటే రోబోట్ కిచెన్ లోకి వెళ్లి దోశ వేస్తే ఎలా ఉంటది? ఇలా వచ్చే రోజులు ముందే ఉన్నాయి. రెండు వేల యాభై నాటికి భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో రెండవ స్థాయిలో ఉంటుంది. కానీ ట్విస్ట్ ఏంటంటే థర్టీ పర్సెంట్ ట్రెడిషనల్ జాబ్స్ కనిపించకుండా పోతాయి. Mechanics, drivers, accountants automation handle చేసేస్తాయి. కానీ కొత్త జాబులు పుడతాయి. A I trainer, space agriculture engineer, mind interface designers. రెండు వేల యాభైలో హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాలు స్కై సిటీ లాగా డెవలప్ అవుతాయి. Sky trains, driverless cars, flying taxis ఇవన్నీ రొటీన్ పార్ట్. హైదరాబాద్ నుంచి ముంబైకు ముప్పై నిమిషాల్లో చేరే హైపర్ లూప్ సిస్టమ్ ఆపరేషనల్ అవుతుంది. ఇస్రో టైంలో మార్స్ బేస్ సెటప్ చేసి ఇండియన్ ఆస్ట్రోనాట్స్ అక్కడ ఎక్స్పెరిమెంట్స్ చేస్తారు. చంద్రయాన్, గగనయాన్ తర్వాత నోవో స్టేషన్ అనే పర్మనెంట్ స్పేస్ స్టేషన్ రెడీ అవుతుంది. భారత్ ప్రభుత్వం ఎయిటీ పర్సెంట్ ఎనర్జీని సోలార్ అండ్ విండ్ పవర్ తో మేనేజ్ చేస్తుంది. Water recycling, A I weather prediction system mandatory అవుతుంది. Forest cover forty percent increase చేస్తారు. Green India project success story అవుతుంది. అంటే పొల్యూషన్ తగ్గుతుంది, కానీ క్లైమేట్ అడాప్షన్ మెయిన్ ప్రయారిటీ అవుతుంది. రెండు వేల యాభై నాటికి మనుషులంతా డిజిటల్ గా మారతారు. బ్రెయిన్ చిప్ ఉండడం వల్ల థింక్ అండ్ సెర్చ్ మొత్తం టైపింగ్ లేకుండానే జరుగుతుంది. డిజిటల్ ఐడెంటిటీ కార్డు ఉంటుంది, అంటే ఆధార్ కార్డు ఎలానో అలా. పాస్పోర్ట్, హెల్త్, ఎడ్యుకేషన్ అన్ని దానిలోనే ఉంటాయి. అయితే రిస్క్ ఏంటంటే ప్రైవసీ అనే కాన్సెప్ట్ ఆల్మోస్ట్ అదృశ్యం అవుతుంది. ఏఐ నుండి డేటా కంట్రోల్ చేయడం ఇంపాసిబుల్ అవుతుంది. రెండు వేల యాభై నాటికి భారత్ టెక్నాలజీ, జనాభా, జ్ఞానం, సంస్కృతి అన్ని కలిపి గ్లోబల్ సూపర్ పవర్ గా ఉంది. కానీ మన చేతుల్లోనే డెసిషన్ ఉంది. టెక్నాలజీని మనం కంట్రోల్ చేస్తామా, లేక టెక్నాలజీ మనల్ని కంట్రోల్ చేస్తుందా అని. మన భవిష్యత్ బ్రైట్ గా ఉండాలి అంటే మనలో values, learning, innovation balance maintain చేయాలి. మనలో ఎవరు ముందుగానే ఈ మార్పులను అర్థం చేసుకుని తమ స్కిల్ ని అప్గ్రేడ్ చేసుకుంటారో వారే రేపటి లీడర్లు అవుతారు. భారత్ మారుతుంది, ప్రపంచం చూసేలా ఎదగబోతుంది. మరి నువ్వు సిద్ధమా ఆ మార్పులో భాగం అవ్వడానికి? ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మరో వీడియోతో రేపు కలుస్తాను.